చిన్న శంకరంపేట మండలంలో కురుస్తున్న అకాల వర్షాల కారణంగా ధాన్యం పూర్తిగా తడిసి ముద్దయింది. కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చిన ధాన్యం మరియు రోడ్లపై ఆరబోసిన ధాన్యం కూడా తడిసిపోయింది. మొంథా తుఫాను రైతులకు శాపంగా మారి పంటను సకాలంలో విక్రయించలేని పరిస్థితి నెలకొంది. రైతులు టార్పాలిన్లను అద్దెకు తీసుకుని ధాన్యాన్ని కాపాడుతున్నారు. పంట కోత సమయంలో వర్షం రావడంతో రైతులు కోయలేకపోతున్నారు.
మొలకలు వస్తున్నాయి. రోజు 10 మంది ఎత్తిపోసుడు, ఎండపోసుడు, ఇదే కష్టమవుతుంది. మడూరు, చిన్న శంకరంపేట మండలం, బొమ్మరైన శంకర్. ఇవి తెచ్చి ఆరబోస్తే ఇవి ఆరతలేవు. ఎత్తిపోసుడు ఎండపోసుడు అవుతుంది. కిలో ఎక్కువ పెట్టుకున్నా సరే ఇట్నే దొక్కుంటే బాగుంటుందని మేము కోరుతున్నాము.
చెప్పు.
3 ఎకరాలు కోసుకొచ్చిన మీద పోసినాము. ఇంకా కోసేది కూడా ఉన్నది కానీ ఇక అవి కోస్తలేము. ఉన్న కాడికే మొలకలు వస్తున్నాయి. ఇది ఆరబెట్టుకుంటే బాగా పోసుడు అవుతుంది. ఇట్నే కిలో ఎక్కువ పెట్టుకున్నా సరే అని కోరుతున్నాం. ఈ తడిసిన అట్లని కూడా కిలో ఎక్కువ పెట్టుకుని అయినా మొత్తం దొక్కోవాలి, ప్రభుత్వం తీసుకోవాలని కోరుతున్నాం.